Welcome to OnRoadPriz, pan India digital used vehicle buy మరియు సెల్ మార్కెట్ ప్లేస్. ఇక్కడ మీరు ఏ రకమైన వాహనాన్నైనా లిస్ట్ చేయొచ్చు. కార్స్, బైక్స్ మరియు స్కూటర్స్, ట్రక్స్ మరియు lorries, buses, tractors, backhoe loaders మరియు ఇతర హెవీ మషీనరీ వెహికల్స్. మీ వెహికల్ డీటెయిల్స్ నిజాయితీగా, స్పష్టంగా ఫిల్ చేయండి. తప్పు సమాచారం, మిస్లీడింగ్ డీటెయిల్స్ ఇవ్వకండి. ఈ ప్లాట్ఫామ్లో మా ఆప్షన్స్లో మెన్షన్ అయినట్టు నిజమైన వెహికల్ ఓనర్ లేదా వారి బ్లడ్ రిలేటివ్స్ మాత్రమే తమ వెహికల్ని లిస్ట్ చేయడానికి అర్హులు. లిస్టింగ్ చేసేప్పుడు ఆర్సీ ఫ్రంట్ మరియు బ్యాక్ కాపీ, ఇన్సూరెన్స్ కాపీ, అలాగే లోన్ లేదా లీజ్ క్లోజర్కి సంబంధించిన ఎన్ఓసి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇది మీ సెలర్ డాష్బోర్డ్. ఇక్కడ మీరు ఇంట్రెస్టెడ్ బయర్స్ని చూడొచ్చు, మీ లిస్టింగ్ను ఎడిట్ చేయొచ్చు లేదా అవసరమైతే డిలీట్ కూడా చేయొచ్చు. ఇది మీ లిస్టింగ్ పేజ్. బయర్కి మీ వెహికల్ ఎలా కనిపిస్తుంది, ఆయన మీతో ఎలా కాంటాక్ట్ అవుతాడు అన్నది ఇక్కడ మీరు ప్రీవ్యూలో చూడొచ్చు. ఇక్కడ ఒక అన్లాక్ ఓనర్స్ యాక్సెస్ బటన్ ఉంటుంది. ఇక్కడే టైంపాసర్స్, ఫేక్ బయర్స్, డీలర్స్ బయటకు ఫిల్టర్ అవుతారు. ఒక సీరియస్ బయర్ నిజంగా ఓనర్తో కనెక్ట్ అవ్వాలనుకుంటే మా అవైలబుల్ ప్లాన్స్లో ఏదో ఒకదాని ద్వారా మీ లిస్టింగ్ను అన్లాక్ చేయాలి. OnRoadPriz అనేది first of its kind market place. ఇక్కడ ప్రజలను ఇన్కమ్ కేటగిరీ ప్రకారం కాదు, మైండ్ సెట్ ప్రకారం కనెక్ట్ చేస్తాం. ఓనర్స్ యాక్సెస్ అన్లాక్ చేసిన తర్వాత బుయర్కి ఇది ఇలా కనిపిస్తుంది. నిజమైన పీపుల్, నిజమైన ఇంటెన్షన్ మాత్రమే కనిపిస్తుంది. అన్లాక్ చేసిన బయర్కి no duplications, no dealers, no time passers, no freebies. ఇది మా ఇంట్రో కమ్ ప్రోడక్ట్ డెమో. మీ వెహికల్ను లిస్ట్ చేసి రియల్ బయర్స్తో కనెక్ట్ అవ్వండి. Only on OnRoadPriz.